మీ ఊరిలో ఫుల్ మీల్స్ రేట్ ఎంత? మీది నగరం అయితే నూట యాభై, పట్టణమైతే వంద, పల్లెటూరు అయితే ఓ అరవై డెబ్భై ఉంటుంది కదా. నెల్లూరు పట్టణానికి వెళ్ళండి, అక్కడ ఫుల్ మీల్స్ పాతిక రూపాయలకే దొరుకుతుంది. అదే ప్లేట్ భోజనం అయితే కేవలం పదిహేను రూపాయలే. రేటు ఒకటే కాదు, ఈ భోజనానికి ఓ ప్రత్యేకత ఉంది. ఎలాంటి రసాయన ఎరువులు లేకుండా సేంద్రియ పద్ధతిలో పండించిన బియ్యం, కూరగాయలతోనే ఇక్కడ భోజనం తయారవుతుంది. అంటే ధర తక్కువ, ఆరోగ్యం ఎక్కువ అన్నమాట. ఈ రోజుల్లో కూడా ఇంత మంచి ఆహారాన్ని అందిస్తున్న మహానుభావుడు ఎవరనుకుంటున్నారా? ఆయనే సుంకర ఆదినారాయణ. నెల్లూరు జిల్లా దామరమడుగు గ్రామానికి చెందిన ఈ అరవై ఐదు ఏళ్ల వృద్ధుడు కల్తీ లేని పౌష్టికాహారాన్ని ప్రజలకు అందించాలన్న ధ్యేయంతో ఏకంగా ఓ ట్రస్ట్నే నడుపుతున్నారు. ఆయన ఎన్విఎన్ పౌష్టికాహార ట్రస్ట్ స్థాపించి దాని ద్వారా నెల్లూరులో రోజుకు పదిహేను వందల మందికి తగ్గకుండా తక్కువ ధరకు మేలైన భోజనం పెట్టడం వెనుక ఓ కథ ఉంది. నెల్లూరు జిల్లా మొలగొలుకుల బియ్యానికి దేశవ్యాప్తంగా మంచి పేరు ఉంది. ఈ జిల్లాలోని కావలి డివిజన్ జలదంకి మండలం నాగిరెడ్డివారిపాళెం గ్రామంలో ఎనభై ఏళ్లు దాటిన వృద్ధులు చాలామంది ఉన్నారు. ఎనిమిది పదులు వయస్సు దాటిన వారిలో వృద్ధాప్య ఛాయలు కనిపించవు. వారి ఆరోగ్య రహస్యం ఆ గ్రామంలో సేంద్రియ పద్ధతిలో పండించిన మొలగులకల బియ్యమేనని గ్రహించిన ఆదినారాయణ ఆ ఆరోగ్యాన్ని మరింత మందికి పంచడానికి ట్రస్ట్ స్థాపించారు. తన పొలంతో పాటు స్నేహితుల పొలంలో సేంద్రియ వ్యవసాయం చేసి అలా పండించిన బియ్యం, కూరగాయలతో ట్రస్ట్ ద్వారా లాభాపేక్ష లేకుండా చవకగా భోజనం పెడుతున్నారు. భోజనం తయారీకి ఎంత ఖర్చు అవుతుందో అంతే రేటు నిర్ణయించడంతో అక్కడి వారికి నాలుగు కూరలతో ఫుల్ మీల్స్ ఇరవై ఐదు రూపాయలకు, ప్లేట్ మీల్స్ పదిహేను రూపాయలకు, రాగి సంకటి పది రూపాయలకి లభిస్తోంది. ఇలాంటి ఆదినారాయణలు ఊరికకరు ఉంటే ఎంతో బాగుంటుంది కదా.